ఎవరైనా తన పిల్లల జోలికొచ్చినా, హాని కలిగించాలని చూసినా ఏ తల్లి ఊరుకోదు. ఎంతటి ప్రమాదకరమైన పరిస్థితి ఎదురైనా తమ పిల్లల్ని కాపాడుకోవటానికి ఎదురెళ్తుంది. కేవలం మానవుల్లోనే కాదు, జంతువుల్లోనూ తల్లి ప్రేమ ఒకేలా ఉంటుందన్న విషయం మరోసారి రుజువైంది. ఓ ఎలుగుబంటి తన కూనను కాపాడుకోవటానికి పులికి ఎదురెళ్లిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారుతోంది. మహారాష్ట్రలోని తాడోబా అంధేరి టైగర్ రిజర్వ్ ఫారెస్ట్లో నివసించే ఓ ఎలుగుబంటి తన పిల్లలతో తిరుగుతుండగా ఆ సమయంలో ఒక్కసారిగా పులి ఓ ఎలుగు కూనపై దాడి చేసింది. దీంతో ఎలుగుబంటి తన పిల్లను కాపాడుకోవటానికి ప్రాణాలని సైతం లెక్క చేయకుండా ఏకంగా పులిని బెదిరించడమే కాక పరుగులు పెట్టించింది. ఆ వీరోచిత పోరాటానికి పులి తోక ముడిచి అక్కడి నుంచి పారిపోయింది. దీనిని ఓ నెటిజన్ సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అది కాస్త వైరల్గా మారింది. ఓ నెటిజన్ స్పందిస్తూ తన పిల్ల కోసం తల్లి ఎంత ధైర్యం ప్రదర్శించిందో అంటూ ప్రశంసించారు. మరో నెటిజన్ స్పందిస్తూ తల్లులు తమ పిల్లల్ని కాపాడుకోవటానికి ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కొంటారు అని రాసుకొచ్చారు.